Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా?
డిసెంబర్ 6 నుంచి అడిలైడ్లో భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య పింక్ బాల్ టెస్ట్ మ్యాచ్ జరుగుతుంది. 5 మ్యాచ్ సిరీస్లో భారత్ జట్టు 1-0తో ముందంజలో ఉంది. అయితే పింక్ బాల్ టెస్ట్ గురించి మీకు తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇదిగో. నవంబర్ 2015లో అడిలైడ్లో తొలిసారిగా day night pink ball test జరిగింది. పింక్ బాల్ టెస్ట్ను day night cricket, flood light cricket అని కూడా పిలుస్తారు. మొదటి day and night test match Australia New Zealand మధ్య అడిలైడ్లో జరిగింది. గులాబీని ఎంచుకోవడానికి ముందు ఆప్టిక్ పసుపు, నారింజతో సహా వివిధ రంగులను ప్రయత్నించారు. ఎక్కువ క్యాచ్లు పట్టే ఫీల్డర్లు మైదానంలో పసుపు, నారింజ రంగు బంతులను సులభంగా గుర్తించగలరు. 2015లో న్యూజిలాండ్తో జరిగిన తొలి పింక్ బాల్ టెస్ట్లో స్మిత్ ఆస్ట్రేలియాకు నాయకత్వం వహించాడు. అడిలైడ్లో జరిగిన మ్యాచ్లో ఆస్ట్రేలియా 3 వికెట్ల తేడాతో విజయం సాధించింది. బాల్ తయారీదారులు రబ్బరు, కార్కు, ఉన్ని, నూలును ఉపయోగించి అన్ని క్రికెట్ బంతులను ఎరుపు, గులాబీ, తెలుపులో తయారు చేశారు. 2000 సంవత్సరం చివరలో టెస్ట్ మ్యాచ్ వీక్షకుల సంఖ్య తగ్గుతోందన్న ఆందోళన తర్వాత డే అండ్ నైట్ టెస్టులను నిర్వహించాలనే ఆలోచన వచ్చింది. పింక్ బాల్ టెస్టులోనూ గెలిచి సిరీస్లో ఆధిక్యం సాధించాలని కోరుకుంటుంది. డిసెంబర్ 6 నుంచి అడిలైడ్లో భారత్ ఆస్ట్రేలియా మధ్య పింక్ బాల్ టెస్ట్ మ్యాచ్ జరగనుంది. 5 టెస్టుల సిరీస్ 1-0 తేడాతో ఆధిక్యంలో ఉన్న టీమిండియా అడిలైడ్లోనూ విజయం సాధించాలని కోరుకుంటుంది. బిడ్డ పుట్టడంతో తొలి టెస్ట్ ఆడలేకపోయిన కెప్టెన్ రోహిత్ శర్మకు సిరీస్ రెండో మ్యాచ్ ఆడనున్నాడు. అయితే పింక్ బాల్ ఆస్ట్రేలియాను ఓడించడం భారత్కు అంత సులువు కాదు. పింక్ బాల్ టెస్ట్ ఆస్ట్రేలియా బలంగా మారింది. ఇప్పటి వరకు ఆ జట్టు తన చరిత్రలో ఒకే ఒక్క పింక్ బాల్ టెస్టు మ్యాచ్లో ఓడిపోయింది. చివరిగా ఆస్ట్రేలియా పింక్ బాల్ టెస్టులో మ్యాచ్ ఆడిన భారత్ ఆ మ్యాచ్ రెండో ఇన్నింగ్స్లో కేవలం 36 పరుగులకే ఆలౌటైంది. అయితే ఆ పర్యటనలో అద్భుతంగా పునరాగమనం చేసిన భారత్ 2-1తో సిరీస్ను కైవసం చేసుకున్నారు. అడిలైడ్ పిచ్ మరోసారి స్పైసీగా ఉంటుందని భావిస్తున్నారు. ఈ బిగ్ మ్యాచ్కు వేదికైన మైదానం నుంచి కొన్ని ప్రత్యేక ఫోటోలు బయటకు వచ్చాయి. భారీ మ్యాచ్కు అడిలైడ్ పిచ్ను సిద్ధం చేసే పనులు జోరుగా సాగుతున్నాయి. బౌలర్లకు ఇక్కడ చాలా సహకారం లభిస్తుందని భావిస్తున్నారు. బౌలర్ల నుంచి స్వింగ్ పొందుతారు. కాన్ బెర్రాలో భారత్ బౌలర్లు కూడా మంచి స్వింగ్ పొందారు. ఇక్కడ కూడా స్వింగ్ పొందే అవకాశం ఉంది. ఈ పిచ్పై ఆస్ట్రేలియా భారీ స్కోర్ చేయకుండా భారత బౌలర్లు అడ్డుకోగలరు. ఆస్ట్రేలియా స్టార్ జోష్ హేజిల్వుడ్ గాయం కారణంగా ఈ మ్యాచ్కు దూరం కావడం భారత్కు శుభవార్త.
ఈ మైదానంలో టీమిండియా 36 పరుగులకే ఆలౌట్ చేసిన భారత్ హేజిల్వుడ్. ఈ మైదానం చదరపు సరిహద్దు ఇతర మైదానాల కంటే చాలా చిన్నగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో దీన్ని సద్వినియోగం చేసుకోవడంలో భారత బ్యాట్స్మెన్ రాణిస్తే ఆస్ట్రేలియాకు సవాల్ విసిరే అవకాశం ఉంది. అడిలైడ్ టెస్టుకు ముందు కాన్బెర్రాలో ప్రైమ్ మినిస్టర్స్ ఎలెవన్తో team India pink ball practice match ఆడింది. ఇందులో భారత్ 6 వికెట్ల తేడాతో గెలిచింది. భారత్కు శుభవార్త ఏంటంటే శుభ్మన్ గిల్ పూర్తిగా ఫిట్గా ఉన్నాడు. అతను ప్రాక్టీస్ మ్యాచ్లో 50 కూడా చేశాడు. అయితే కాన్బెర్రాలో శర్మ విఫలమయ్యాడు. కాగా హర్షిత్ రాణా పింక్ బాల్తో 4 వికెట్లు తీయగా ఆకాష్ దీప్ 2 వికెట్లు తీశాడు. మీలో ఎంతమందికి పింక్ బాల్ టెస్ట్ గురించి తెలుసు? కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.